రైతన్నలు మీరైతే చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా కాసిందో. చిక్కటి కాపుతో మనకైతే దగ్గర గనుపుతో ఈ విధంగా అయితే వచ్చిందండి. నేను ఇప్పటివరకు వచ్చేసి ఇలాంటి దగ్గర గనుపుతో ఏ తోట చూడలేదు. మంచి దిగుబడి రావాలనుకుంటే మాత్రం ఈ విధంగా కాస్తే నిజంగానే మనకైతే మంచి దిగుబడి అయితే వస్తుంది. అసలు మనమైతే ఈ సీడ్ ఏంటి అన్ని విషయాలు రైతన్న మాటలో తెలుసుకుందాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. రైతన్నలు మనమైతే VS Rythu Nestham ఛానల్లో చాలా వెరైటీ మీరైతే చూశారు కదా. సో ఈ రోజు కూడా మనమైతే కార్తికేయ నుంచి ఒక కాంచన వెరైటీ అయితే మీకైతే చూపించడానికి ఈ రోజు వీడియో అయితే చేసిన. ఒక్కసారి మీరైతే చూడండి, మనకి ఏ విధంగా కాసింది ఒక్కసారి కొమ్మ అయితే చూడండి. మీరైతే మనకి కొమ్మ చివరి దశ వరకు అయితే కాయలు అయితే ఉన్నాయి. అలాగే కింద నుంచి మనకైతే బ్రాంచెస్ అనేది రావడం అయితే జరిగిందండి. మీరు చూసుకోవచ్చు, ఒకటే చెట్టు కాదు, మీరు ప్రతి చెట్టు చూసుకున్నా సరే మనకైతే ఈ వెరైటీ అనేది కింద నుంచి బ్రాంచెస్ వచ్చిన తర్వాత పై వరకు అయితే కాస్తుందండి. అలాగే మనకైతే నీట్గా అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు మన పచ్చికాయలు ఎలా ఉందో అలాగే కింద మనకి పండుగలు కూడా అలాగే ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు మీరు. అసలు మనమైతే ఈ రోజున ఫీల్డ్ పెట్టిన తర్వాత రైతులు అయితే చూడడానికి అయితే వచ్చారు కాబట్టి వాళ్ళ అభిప్రాయం కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే ఈ వెరైటీ గురించి మీరైతే తెలుసుకోవచ్చండి. సో నమస్కారం అన్న.
నమస్తే, కోటేశ్వరరావు.
అన్న పేరేంటన్నా? అన్న మీరు ద్రిశాల కోటేశ్వరరావు అన్న, మీరైతే ఈ కాంచన వెరైటీ అయితే చూసారు కదా, ఎలా అనిపించింది అన్న వెరైటీ?
ద్రిశాల చూసాము, మంచిగా ఉంది. పండు దశ బాగుంది, కాయ బాగా కాసింది, పచ్చికాయ కూడా బాగా ఉన్నది. చెట్టు 4 అడుగులు ఎత్తు పెరిగినది, చూడటానికి బాగా ఉన్నది. కాంచన సీడు
కాంచన సీడ్ కింద నుంచి బ్రాంచెస్ ఉన్నాయి అన్న దీనికి?
మంచిగా ఉన్నాయి, నీట్గా కూడా ఉంది కాయ కూడా.
కింద నుంచి బ్రాంచెస్ ఉన్నాయి, నీట్గా ఉన్నాయి అన్న. మనకైతే మామూలుగా చూసుకుంటే దీంట్లో దిగుబడి కానీ తాలు శాతం కానీ ఎలా ఉందన్న?
తాలు శాతం చాలా తక్కువగా ఉన్నది, చాలా తక్కువగా ఉన్నది.
తాలు శాతం చాలా తక్కువ ఉందా?
దిగుబడి 30 క్వింటాలకైతే తగ్గదు.
30 క్వింటాలకైతే తగ్గదు అన్న.
30 క్వింటాలు.
రైతు ఎవరన్నా మనకి దీనికి?
ఈ మాచర్ల పుల్లయ్య అని మా తోటి రైతు.
మీ తోటి రైతా అన్న. ఈ వెరైటీ ఎక్కడి నుంచి తీసుకొచ్చావన్నా?
కోరిమోహన్ రావు నర్సరీ నుంచి తీసుకొచ్చి
అంటే నర్సరీ నుంచి కొన్నాడు.
నర్సరీ నుంచి కొన్ని కొన్ని తీసుకొచ్చారు. ఎన్ని ప్యాకెట్లు అన్న ఇవి మనం వేసుకున్నది?
మొక్కలు తెచ్చాను నేను.
మొక్కలు తీసుకొచ్చారా? అంటే ఒక అరెకరం వచ్చింది, ఎకరం తీసుకున్నారు. ఇది 2 ఎకరాలు ఉందా?
ఇది 2 ఎకరాలు ఉంది
అంటే ఈ వెరైటీ మొత్తమా ఏంటి?
వెరైటీ.
కాంచనా వెరైటీ మొత్తం 2 ఎకరాలు అని అడుగుతున్నాడు.
కాంచనే అండి.
2 ఎకరాలు.
ఆహా, అయితే మనం అయితే వెరైటీ అనేది 2 ఎకరాలతో వేయడం వేసుకున్నారట రైతు. ఒకసారి మీరు చూసుకోవచ్చు అన్న. మీరు చూసిన తర్వాత ఎలా అనిపించింది అన్న?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఎలా ఉందా? కింద నుంచి కాపు ఉందా, పై వరకు వచ్చిందా?
ఫుల్లుగుంది కాపు.
ఒకసారి చూసుకోవచ్చు.
కాపు బాగుంది.
కాపు పచ్చికాయలు పండుకాయలు విపరీతంగా ఉన్నాయి.
పచ్చికాయ పండు బాగుంది,
బాగుంది అన్న. రైతులు అయితే వేసుకోవచ్చా ఈ విత్తనాన్ని?
వేసుకోవచ్చు.
తప్పకుండా వేసుకోవచ్చు, రైతు వేసుకోవచ్చు.
తప్పకుండా అయితే వేసుకోవచ్చు అన్న. మీరు చూసినప్పుడు మధ్యలో ఏమైనా నల్లి కానీ ఏమైనా అటాక్ అయినా వైరస్ కానీ ఇట్లాంటి
నల్లి అంటే అది వాతావరణం బట్టి వచ్చే నల్లి. అది సీడ్ మీద ప్రభావం చూపించడానికి అంటే అట్లా అయినా తట్టుకొని కూడా ఇంత ఘనం కాసింది ఇది.
బొబ్బరి అట్లాంటి ఏం ప్రాబ్లం లేదు.
లేదు,
మనమైతే నల్లి అంటే ఇక నార్మల్గా అందరికి వచ్చినట్టే దీన్ని కూడా వచ్చింది.
వస్తుంది.
ఇక మందు స్ప్రే చేసుకుంటే మనకి తగ్గిపోతుంది దీనికి.
అంతే అంతే.
అన్న మనకి సీడ్ వచ్చేసి అన్న మన దగ్గర నుంచి కదా,
మన దగ్గర నుంచి మౌనిక ఎంటర్ప్రైజ్ ఖమ్మం నుండి.
ఖమ్మం నుంచి అన్న.
మీరైతే చూడవచ్చు అన్న, ఈ రైతులైతే వేసుకోవచ్చా దీన్ని?
వేసుకోవచ్చు తప్పకుండా, తప్పకుండా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? బాగా కాసిందా? సో రైతన్నలు మీరైతే ఇప్పుడు దాకా వీడైతే చూశారు కదా, ఇది వచ్చేసి మనకైతే కార్తికేయ నుంచి కాంచన అనేది కొత్త వెరైటీ అండి. మనకైతే రైతులకైతే లాస్ట్ ఇయర్ కొన్ని చోట్ల డెమోలు అయితే ఇచ్చారట. సో ఈ వెరైటీ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది, బాగానే కాసింది.
రైతన్నలు మీరైతే ఇప్పుడు దాకా తోటైతే చూసారు కదా, ఈ సీడ్ గురించి మీకైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్కి మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకైతే ఈ సీడ్ గురించి మీకైతే పూర్తి డీటెయిల్స్ ఇంకేమైనా కావాలంటే చెప్తాను, ఓకేనా. ఒకవేళ ఈ సీడ్ కనుక మీరు బుక్ చేసుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, 9963510096, ఈ నెంబర్తో మీరైతే బుక్ అయితే చేసుకోవచ్చు.